నమస్కారం, జేనైన్ న్యూస్ కి స్వాగతం. పి మల్లవరం గ్రామానికి చెందిన దులుపూడి వెంకటరమణ బాబి రైతు ప్రకృతి వ్యవసాయం సాగు చేసి బర్మా బ్లాక్ వరి వంగడం కోతకు సిద్ధమైంది. వ్యవసాయంలో రసాయనాల వాడకం పెరిగిపోయింది. రసాయనాల వాడకాల వల్ల ఆరోగ్యానికి హాని కలగడంతో ప్రకృతి వ్యవసాయం ప్రారంభించామని ఈ సందర్భంగా తెలియజేశారు రైతు S Dhanalakshmi. Andhra Pradesh community natural farming B Satish Kumar, B Venkatalakshmi, Dadala Vadapalli Sattipandu, Erumilli Bhavani ఈ వ్యవసాయ సాగు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెనక్కి వెళ్ళిపోతారు అది కిందలో.
అందరూ వచ్చండి ఒకసారి.
పండించిన వాళ్ళు కాదు,
ఇందులో పనిచేసిన వాళ్ళు పండించిన వాళ్ళు కరెక్ట్.
ఇంకా పడతాయి.
ఏ బంగారం లాగే
అంటే దాన్ని బట్టి కట్టేస్తారు కదా. ఇంకా
మొగ్గెట్టేస్తున్నాడా?
దానివల్ల తొందరగా వేసుకోమని చెప్పారండి.
ఎప్పుడు డబ్బులు ఏమని
తక్కువ కాల పరిమితి రకాలు వేసుకోవాలండి.
ఈరోజు మన మల్లవరం గ్రామంలో పూర్తి గోవా ఆధారితంతో చేయాలని చెప్పే సంకల్పం సహకరించి ముందుకు వస్తే కనుక మీకు కావాల్సిన దీంట్లో ఓన్లీ పంట ఊడ్చేటప్పుడు నారు శుభ్రం చేయడానికి గో అమృతం వాటితోనే నారు శుభ్రం చేయించాం. తర్వాత ఊడిపి అయిపోయిన తర్వాత పేడతోని వేప ఆకులతోని వీటితో వస్తుందన్న ఉద్దేశంతో దాన్ని ఊడుపుకి సిద్ధం చేయగా ఒక అరెకరం పంట ఊడ్చాం. కేవలం మనం అందరూ అనుకుంటూ ఉంటారు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల దిగుబడి తక్కువ వస్తుంది, మనకి మగతాలు ఎక్కువ మగతాలు ఎక్కువ అని ఆలోచించడం తప్ప మనం అసలు బియ్యం మనం పండించే బియ్యం మనం తినట్లేదు.
మనం పండించే బియ్యం మనం తింటున్నామా? మనం తింటలేదు. మనం బయట నుంచి కొనుక్కుని తింటున్నాం. ఆ కొనుక్కున్న బియ్యం కూడా ఎన్ని రకాల కెమికల్స్ వాడుతున్నారు అన్నది మన అందరికీ తెలిసిందే. మనం రైతు కాబట్టి మనకు తెలుస్తుంది ఏం వాడుతున్నాం అన్నది. అటే పోరు కూడా అదే చేస్తాడు.
దానివల్ల తొందరగా వేసుకోమని చెప్పారండి.
ఎప్పుడు డబ్బులు వేయమని
తక్కువ కాల పరిమితి రకాలు వేసుకోవాలండి.
కాలు నీరు వదిలేస్తారు.
ప్రకృతి వ్యవసాయం చేయాలనే తలంపుతో తొలకరికి ఒక అరెకరం ప్రకృతి వ్యవసాయం ప్రారంభించి దాల్వా నాటికి నేను ఏదైతే పంట పండించానో ఆ పంటనంతని కూడా రైతులకు చూపించి దీనివల్ల కలిగే లాభాలేంటి, దానివల్ల మనకి ఎన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయి, ఏ విధంగా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, పెట్టుబడి మనకి రసాయనాలు వాడితే ఎంత అవుతుంది, కషాయాలు వాడితే ఎంత అవుతుంది అని చెప్పి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం. నేను ఏదైతే ఐదు కొంచాలు బర్మా బ్లాక్ అని నల్లధాన్యాన్ని పండించడం, ఆ యొక్క పంటని వేళ శాంపిల్గా నేను పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం చేశానంటే నిజంగా వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహాల ప్రకారం.
ఒకసారి చల్లి అదే ప్రాసెస్ని లాస్ట్ వరకు సేంద్రియ విధానం మీద పంట దశకు వచ్చేటప్పటికి అందరికీ తెలియజేయడానికి రైతులందరినీ పిలిచి అవగాహన సదస్సు పెట్టి రైతులకు వివరించడం జరిగింది. ఎకరానికి ఇరవై రెండు బస్తాలు వచ్చినట్టుగా తూకం అదే బియ్యాన్ని వాడితే ఆరోగ్యంగా ఉంటారని ఈ విధంగా తెలియజేయడానికి అవగాహన సదస్సు పెట్టి రైతులందరూ మొబిలైజ్ చేశాం. అమ్ముకోవడానికి కూడా మార్కెట్లో మంచి రేటు ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనలక్ష్మి. నేను కరప డివిజన్లో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. దీంట్లో వచ్చి కరప, కాజులూరు, తాళరావు మూడు మండలాలు ఉంటాయి సార్. ఈ ప్రకృతి వ్యవసాయం వచ్చేసరికి స్టార్టింగ్ లో మనము ఖరీఫ్ కంటే నలభై ఐదు రోజుల ముందు ముప్పై ఒక్క రకాల విత్తనాలతో ప్రీమాన్ డ్రై సోయింగ్ అనేది వేస్తాం సార్. దీంట్లో ఈ ముప్పై రకాల్లో వచ్చి ఆ పప్పు గింజలు ఉంటాయి, అలాగే మిల్లెట్స్ ఉంటాయి, నూనె గింజలు ఉంటాయి, అలాగే ఆ, కాయగూరలు ఉంటాయి, సుగంధ ద్రవ్యాలు, వీటితో వేస్తాం సార్. ఇవి నలభై నుంచి నలభై ఐదు రోజులు వచ్చిన తర్వాత ఆ దీన్ని దుక్కు చేయడం జరుగుతుంది సార్, దమ్ము. అలాగే దమ్ము చేసేటప్పుడు దమ్ములో ఘనజీవామృతం అంటారు సార్. ఒక ఎకరాకు వచ్చి నాలుగు వందల కేజీలు ఘనజీవామృతం వాడతాము. ఘనజీవామృతం వచ్చేసరికి వంద కేజీలు పేడలో రెండు కేజీలు బెల్లము, రెండు కేజీలు శనగపిండి, గుప్పుడు పుట్టమట్టి ముద్ద అయ్యేంత వరకు మూత్రంతో ఘనజీవామృతం రెడీ చేస్తాము. దీన్ని నీడలో ఆరబెట్టి మళ్ళీ దీన్ని పౌడర్ కింద చేసి ఆ దమ్ములో ఒక రెండు వందల కేజీలు వేస్తాం సార్. తర్వాత.